వరద ప్రభావిత ప్రజలను ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో విరివిగా విరాళాలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు అనేక మంది వ్యక్తులు, సంస్థలు విరాళాలు అందించేందుకు ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా బుధవారం విజయవాడ కలెక్టరేట్ వద్ద ముఖ్యమంత్రిని కలిసి పలువురు విరాళాలు అందించారు. బీఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎండీ బలుసు శ్రీనివాసరావు కోటి, సినీ నిర్మాత అశ్వని దత్ ఇరవై ఐదు లక్షలు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇరవై ఐదు లక్షలు, సిద్ధార్థ వాకర్స్ క్లబ్ వారు ఐదు లక్షలు, రాయపాటి శైలజ ఐదు లక్షలు, డాక్టర్ I Nalini Prasad ఒక లక్ష రూపాయలు, విజయ్ కుమార్ లక్ష రూపాయలు, అచిత రామరాజు ఒక లక్ష రూపాయలు, రవి లక్ష రూపాయలు విరాళంగా అందించారు.